O Sumanth 143 channel కి స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఒక చిట్కా తీసుకొచ్చాను. ఆ చిట్కా ఏమంటే, మీకు పాము కాటు వేస్తుంది, ఎక్కడో ఒక చోట పాము కాటు వేస్తుంది. మీరు చెరువులో తిరుగుతుంటారు కాబట్టి మీకు ఎక్కడో ఒక చోట పాము కాటేస్తుంది. మీరు టౌన్లో ఉన్న వాళ్ళైతే ఆసుపత్రికి వెళ్ళి చికిత్స పొందుతారు. అదే పల్లెటూరులో ఉన్న వాళ్ళు అట్లా పొందలేరు కాబట్టి ఈ మీకు ఒక ఆకు చూపిస్తాను. ఆ ఆకు పల్లెటూరులో పొలంలో దగ్గర ఎక్కడైనా ఉంటుంది. ఆ ఆకు వేస్తే తగ్గిపోతుంది. పుండు దగ్గర వేస్తే తగ్గిపోతుంది, నోట్లో వేస్తే తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను, పదండి ఫ్రెండ్స్, పదాం. ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ దుష్టపు తీగ ఆకు. ఫ్రెండ్స్, తీగ మాదిరి ఉంటుంది. ఇది కింద ఎలా ఉందో పైన ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇదే ఆకు ఫ్రెండ్స్, పాము విడుగుడు ఆకు ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదే ఫ్రెండ్స్ దుష్టపు తీగ, పాము కాటు వేసే ఆకు ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మీకు మరీ ఇంకా కావాలి అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.